బొమ్మ
అందరూ వచ్చేయండి.
కేక కేక పుట్టించి చూస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మూవీ ఇది. ఒక్కసారి ఒక్కసారి చూడండి చాలు.
బొమ్మ బ్లాక్ బస్టర్.
థియేటర్ లో రెస్పాన్స్ ఎలా ఉంది?
థియేటర్ లో రెస్పాన్స్ చాలా బాగుందండి. అంటే మా సినిమా మేము యాక్ట్ చేసాం కాబట్టి మేము చాలా గొప్పగా చెప్పుకుంటాం అని కాదు, చూసిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో ఆడియన్స్ అందరూ కూడా తెర మీద కనిపించే మా పాత్రలో వాళ్ళని ఊహించుకుంటారు. అరే మన పక్కింటి కుర్రోళ్ళ ఉన్నారు, మనం చూసిన సన్నివేశాల్లో ఉన్నాయి, మన జీవితంలో ఎక్కడొక్కడ ఇలాంటివన్నీ ఎదురొచ్చాయి కదా అన్న ఫీలింగే తప్ప ఎక్కడ కూడా ఏదో ఫిక్షనల్ గా చేశారు, ఏదో జనాలు ఆకట్టుకోవడం చేశారు అన్నట్టుగా కాదు.
అతను తీసుకో yellow shirt, yellow shirt. Mad Max బాగుంది.
చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రోజున మాకు మా మూవీలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ, నటులు కానీ, అలాగే మా డైరెక్టర్, ఎవ్రీ వన్ ప్రొడ్యూసర్స్, వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా గర్వంగా చెప్పుకోగలిగే సినిమా అండి ఇది. మేము ఈ రోజు వరకు మీరు ఏం సాధించారు జీవితంలో అంటే మేము ఇది సాధించామని చెప్పుకోవడానికి మాకున్న ఫస్ట్ ఫస్ట్ మేము సాధించిన గొప్ప విజయం ఇది. దీన్ని మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. జనరల్ కమర్షియల్ ఫార్మాట్ నుంచి దూరంగా వచ్చి మన నేటివిటీకి దగ్గరగా వచ్చి మీ అందరి మనసుల్లో గుర్తుండిపోయే చిత్రంగా మా రేవు చిత్రం వచ్చింది. తప్పకుండా మీ అందరూ ఆదరిస్తే ఇలాంటి మంచి మంచి చిత్రాలు ఇంకా ముందు ముందు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదంతా మీ చేతిలోనే ఉంది కాబట్టి మీరు దయచేసి మా థియేటర్స్ వచ్చి రేవు సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.